రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం బూరుగుపూడి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో శ్రీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గెలిచినందుకు బూరుగుపూడిలో ఎన్డీఏ కూటమి 546 ఓట్ల మెజార్టీ వచ్చినందుకు గాను ద్వారకా షిరిడి బాబా ఆలయం నుండి కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి పాదయాత్రగా వచ్చి తలనీలాలు సమర్పించి మొక్కును తీర్చుకున్న కంటే గణపతి మొక్కు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో గుడ్డిగా వీర వెంకట సత్యనారాయణ మూర్తి, కంటే వెంకట రామకృష్ణ, కొత్తపల్లి రాంబాబు, నేమని రామ్మూర్తి, సూరంపూడి సూరిబాబు, వేమన సత్యనారాయణ, పెనుగొండ నాగేశ్వరరావు తదితరులు టీడీపీ శ్రేణులు, అభిమానులు పాల్గొన్నారు.
స్వామి నమః. కోరిన కోరికలు తీర్చే కోరుకొండ లక్ష్మీనరసింహస్వామి అనుగ్రహం వల్ల మళ్ళీ మన నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ఘన విజయం సాధించాలని కోరుకుంటున్నాం. అలాగే ఆ మొక్కు తీర్చుకోగా వచ్చి లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనం చేసుకుని ఆ మొక్కు తీర్చుకో ఈ రాక్షస పాలన అంతమొందించి ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ కూటమి అధికారంలోకి కేంద్రంలోని రాష్ట్రంలోని భారీ మెజారిటీతో గెలిపించినందుకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా మా తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంతటి ఘన విజయాన్ని సమకూర్చిన ఈ లక్ష్మీ నరసింహస్వామి వారి కోరిన కోరిక తీర్చుకోవడానికి ఈ రోజు వచ్చి మేము లక్ష్మీ నరసింహస్వామి గుడిలో తలనీలాలు సమర్పించి పాదయాత్రగా బూరుగుపూడి నుంచి రావడం జరిగింది. ఈ ప్రభుత్వం ప్రతి వారికి మంచి అండదండలు అందించి మంచి పరిపాలన అందిస్తారని ఆశిస్తూ ఈ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఇంకా ఇలా అందరికీ నమస్కారం. ఈ రోజున మన ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు గెలవాలని, మళ్ళీ ఈ రాష్ట్రంలో అభివృద్ధి అభిపథం నడవాలనే ఉద్దేశంతో మేము కోరుకున్నాం. అలాగే లక్ష్మీనరసింహస్వామికి మేము మొక్కుకోవడం జరిగింది. అలాగే ఆ స్వామి ఆశీస్సులతో మేము మా కోరికలు నెరవేర్చి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా రేపు 12 తారీఖు ప్రమాణం చేస్తున్నారు. అలాగే ఎన్నో కష్టపడి ఎన్నో వర్గాల ఇబ్బందుల నుంచి బయటపడ్డాం. అలాగే ఈ రేపు చంద్రబాబు నాయుడు గారు కూడా మళ్ళీ అధికారంలోకి వచ్చి పూర్వవైభవం తీసుకొచ్చి అన్ని పథకాలు కూడా సక్రమంగా అమలుపరిచి ఏ ఏ ఆశయాలతో అయితే ప్రజలు ఎన్నుకున్నారో ఆ ఆశయాలు నెరవేర్చాలని ఆ స్వామిని కోరుకున్నాం. అలాగే ఆయన చంద్రబాబు నాయుడు గారికి ఆయుష్ ఆరోగ్యం ఇవ్వాలని, ఈ 5 సంవత్సరాలు కూడా అభివృద్ధి పథంలో తీసుకురావాలని మేము కోరుకుంటూ.